నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
దివ్యాంగులకు పెద్దన్నలా ఎల్లప్పుడూ తోడుంటానన్న మంత్రి అడ్లూరి లక్ష్మణ్. లూయిస్ బ్రెయిలీ జయంతి సందర్భంగా రాష్ట్ర దివ్యాంగుల సంక్షేమ శాఖ కార్యాలయంలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ బ్రెయిలీ విగ్రహానికి నివాళులర్పించారు. బ్రెయిలీ అంధత్వాన్ని అవకాశంగా మార్చిన మహనీయుడని పేర్కొన్నారు. దివ్యాంగులకు అన్నలా తోడుగా ఉంటానని హామీ ఇచ్చారు. బ్రెయిలీ పుస్తకాలను ఇంటర్మీడియట్, డిగ్రీ స్థాయి వరకు విస్తరించేందుకు త్వరలో చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సందర్భంగా బ్రెయిలీ లిపిలో రూపొందించిన రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఇటీ కార్యక్రమంలో దివ్యాంగుల సంక్షేమ శాఖ చైర్మన్ మాదినేని వీరయ్య, దివ్యాంగుల principal secretary Anitha Ramachandram, director Shailaja, visual challenge employees association president A Srinivas, transgenders coordinator Fridge Sunanda, National Federation for the Blind general secretary Praveen Kumar తదితరులు పాల్గొన్నారు.
నేడు హైదరాబాద్ ప్రాంతంలోని మలక్పేట్ ప్రాంతంలో బ్రెయిన్ లూపీ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి ప్రభుత్వ ఆధ్వర్యంలో. మరి ఇటు కార్యక్రమంలోకి దివ్యాంగుల శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారు విచ్చేశారు. మరి ఇటు కార్యక్రమాన్ని ఘనంగా కేక్ కట్ చేసి దివ్యాంగులకు బహుమతులు కూడా ప్రదానం చేశారు. మరి ఇటు కార్యక్రమం వారి గురించి మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమం ఏది, అసలు ఏం జరిగింది?
ఈరోజు గొప్ప మహనీయుడి యొక్క జన్మదినం. ఆ మహనీయుని యొక్క జన్మదినం అంటే వారి కళ్ళు లేని వారికి, ప్రపంచంలో కళ్ళు లేని వారికి ఒక లిపి ఆయన కనుగొన్నాడు బ్రెయిన్లీ గారు. వారి జన్మదినానికి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు చేసుకొని వందలాది మంది పిల్లలు, అందులో పిల్లలు తీసుకొని వారి ఆధ్వర్యం లోపల చూసిన అందులో పిల్లలు ఏ విధంగా పాటలు పాడినారు, ఏ విధంగా వారి యొక్క వాళ్ళకు కళ్ళు లేకపోయినా కూడా ఎంత గొప్పగా వాళ్ళు అన్ని అన్ని రంగాల్లో ముందుకు వస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ముందుకు అండగా ఉండే ఉద్దేశంలో ఈ జన్మదిన కార్యక్రమం సందర్భంగా, ఒక మహనీయుడి జన్మదిన సందర్భంగా ముఖ్యమంత్రి గారి నేతృ రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల ఆ రాష్ట్ర దివ్యాంగుల శాఖ మంత్రిగా, అందుల శాఖ మంత్రిగా నేను, మా చైర్మన్ గారు, మా సెక్రటరీ అనితా రామచంద్ర గారు, మా డైరెక్టర్ శైలజ గారు, మా ఉద్యోగస్తులు అందరం కలిసి ఒక గొప్ప క్యాలెండర్ను ఆవిష్కరించి, ఆ క్యాలెండర్ లోపల కళ్ళు ఉన్న వాళ్ళు చూసుకునే విధంగా క్యాలెండర్ ఉంటుంది, కళ్ళు లేని వాళ్ళు కూడా చూసుకునే లిపి ఉంటుంది దాంట్లో. అంటే అంత గొప్పగా దాన్ని ఆలోచన చేసి దాన్ని ఆవిష్కరించినాం. అదేవిధంగా ఇంకా వీరికి సంబంధించిన అనేక సమస్యల విషయంలో కూడా, ఏదో దివ్యాంగులకు సంబంధించిన ఉద్యోగాలు కానీ, అందులో సంబంధించిన ఉద్యోగాల ప్రమోషన్ విషయంలో కానీ, ప్రమోషన్ల అవకా ఉద్యోగాల అవకాశాల విషయంలో కానీ, ప్రభుత్వ పరంగా వీళ్ళకి ఇచ్చినటువంటి అనేక ఏదైతే వేతన పరంగా ఉన్నటువంటి అనేక అంశాల విషయంలో కానీ ప్రత్యేక ప్రత్యేకంగా దృష్టి పెడతారనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ ఈరోజు ఒక గొప్ప క్యాలెండర్ అమ్మ తీసుకురమ్మ. మరి ఈరోజు మా మీడియా ముందు మా ఎన్ఎస్ టీవీ ఛానల్ ద్వారా మొత్తం తెలంగాణ ప్రజలందరికీ కూడా మనం చేస్తున్నాం. ఎన్ఎస్ టీవీ ఛానల్ ఏదైతే యాజమాన్యానికి, ఉద్యోగస్తులకు ఒక గొప్ప కార్యక్రమాన్ని నేను భాగస్వామ్యం అవ్వడం, మా చైర్మన్గా మా వీరన్న, మా తమ్ముడు, నాకు సొంత తమ్ముడు లాగా నాకు ప్రతి విషయంలో నాకంటే ముందు ఈ కార్పొరేషన్ కష్టపడి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని పనిచేస్తాడు ఆయన. ఇక్కడ ఎన్ని కష్టాలు ఉన్నా కూడా కడుపులో పెట్టుకుంటాడు, నాకు చెప్పేది ఎన్నో మంచిగా చెప్తాడు, ఇబ్బందులని ఆయన మీ మీద వేసుకుంటాడు. అంత మంచి మనసున్న వీరన్న. ఈరోజు మంత్రిగా నేను, మా సెక్రటరీ గారు, మా డైరెక్టర్ గారు అందరం కలిసి ఈరోజు దివ్యాంగులకు అందరికి సంబంధించినటువంటి ఒక గొప్ప క్యాలెండర్ ఈరోజు చూడండి.
అంటే ఇటు క్యాలెండర్ ఇంతకు ముందు లేదా అండి?
క్యాలెండర్ లేదు, ఫస్ట్ టైం అండి.
ఇప్పుడు ఏమో
రాష్ట్ర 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 ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల ఈ గొప్ప క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. దీంట్లో ఇప్పుడు ఏదైతే ఉందో అన్న చూడు అన్న, ఇది చూడన్న, ఇగో బ్రే ఇక్కడ లిపి ఉందన్న.
ఏంటి దీని ప్రత్యేకత ఏంటి?
మామూలు వాళ్ళు చూసుకునే విధంగా ఉంది, లిపి కూడా ఉంది. వాళ్ళ అంటే కళ్ళు లేని వాళ్ళు కూడా ఈ క్యాలెండర్ టచ్ చేసుకొని వాళ్ళ యొక్క లిపి ద్వారా, వాళ్ళ యొక్క కోడ్ లాంగ్వేజ్ ద్వారా ఈ డేట్ ఏ రోజు డేటు, ఈరోజు ఎన్నో తారీఖు, ఆ డేట్ని గుర్తుపట్టే విధంగా ఇది దీన్ని రూపకల్పన చేసి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో మొదటి ముఖ్యమంత్రి వారి నేతృత్వం లోపల ఈ క్యాలెండర్ మేము ఆవిష్కరించడం.
మొదటిసారి క్యాలెండర్ రా
మొదటి ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల తెలంగాణ ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల గొప్పగా ఈ క్యాలెండర్ గారిని ఆవిష్కరించడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వంలో ఈ దివ్యాంగులకు చాలా వరకు సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు, ఉద్యోగ సమస్యలు కావచ్చు, ఎందుకంటే వీరి జీవితం అంతా కూడా చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. మరి అటు వారికి మీ ప్రభుత్వం నుంచి ప్రత్యేకంగా అంటే గతంలో కాకుండా ఇప్పుడు కొత్తగా ఏం చేయబోతుంది?
ఇప్పుడు ఆరు నెలలు అయింది నేను మంత్రిగా బాధ్యతలు తీసుకొని. రేపు పదకొండో తారీఖు మీటింగ్ పెట్టుకున్నా, ఆ మీటింగ్ ద్వారా అనేక సమస్యలు పరిష్కరిస్తా. భవిష్యత్తులో కూడా దివ్యాంగులకు కానీ అందులకు కానీ గొప్పగా రిసోర్స్ పట్టుకొచ్చి అన్ని విధాల రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలు అండగా ఉంటుంది అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా.
మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you అన్నగారు. Wish happy the wish the same అన్న. ఈరోజు తెలంగాణ ప్రజలకు ఆ శాఖ మంత్రిగా, దివ్యాంగుల అందుల మంత్రిగా మనస్ఫూర్తిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాను.
ఇదండి మరి మొదటిసారిగా రాష్ట్ర ప్రభుత్వం అనే దివ్యాంగుల కోసం, ఆ అంధుల కోసం మరి బ్రెయిన్ లిపితో రూపొందించినటువంటి క్యాలెండర్ ఉందని ఇటు మామూలు వ్యక్తులు కావచ్చు, అట్లనే బ్లైండ్ వాళ్ళు కూడా బ్రెయిన్ లిపి ఆధారంగా మనం క్యాలెండర్ని చూసుకోవచ్చు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మొదటిసారిగా ప్రింటింగ్ చేయడం జరిగిందని చెప్పి అడ్లూరి లక్ష్మణ్ గారు అన్నారు. మరియు రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్నో మార్పులు వస్తూ ఉన్నాయి, ఉద్యోగులకు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి, వారందరి సమస్యలను తీర్చబోతున్నామని చెప్పి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారు తెలియజేశారు. మరి కెమెరామెన్ అజ్జుతో శ్రవణ్ కుమార్, హైదరాబాద్.